స్టార్ కంపెయినర్ గులాబీ దళంలో జ్వలించే చైతన్యం, కార్యకర్తలను ఉరకలెత్తించే ఉత్సాహం, ఆయన మాటల్లోని ఉద్వేగం, పదపదాన కనిపించే telangana ఆత్మగౌరవం. ఆర్ఎస్పీని ప్రోత్సహిస్తున్న brs చీఫ్, పార్టీలో కీలకంగా మారిన మాజీ ఐపీఎస్, బాధ్యతలను భుజాన మోస్తూ క్రియాశీలకంగా వ్యవహరిస్తూ కేటీఆర్, హరీష్ రావులతో పాటుగా కదం తొక్కుతున్న నేత. దిక్కుమొక్కులేని జనం ఒక్కరొకరు ఒక అగ్నికణం, ఒంటరిగా లేము మనం, కోటి కోట్ల సేన మనం అంటూ చైతన్య జ్వాలను రగిలించగలిగాడు. మనం చూస్తున్నది చాలా చిన్నది మిత్రులారా, మీరు ఎక్కడ ఉన్న ఒక కొదమ సింహంలా గర్జించి మళ్ళీ బీఆర్ఎస్ను అధికారంలోకి తీసుకురావాలి అంటూ ఉద్యమ శంఖం పూరించగలిగాడు. బలహీన వర్గాల్లో ఎంతటి ఆత్మవిశ్వాసాన్ని నింపగలిగాడో అంతే స్థాయిలో telangana ఆత్మగౌరవాన్ని తట్టి లేపగలిగాడు. తనది బహుజనవాదం మాత్రమే కాదు, వెనుకబడ్డ ప్రాంతపు ఆత్మనినాదం అయిన ఆయనే బహుజనుల గొంతుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆయన మాటల్లో జెండాకున్నంత పొగరుంటుందని ఆర్ఎస్పీని దగ్గర నుంచి చూసిన వారు అంటుంటారు. స్వేరో ద్వారా లక్షల మంది విద్యార్థులతో ప్రతిభను వెలికితీసి వారిని సర్వోన్నత తీర్చిదిద్దిన ఈ నవతరం గురువు నేడు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలకు, telangana ఆకాంక్షలకు నూరిపోసే ఆచార్యుడు అయ్యాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ telangana రాజకీయాల్లో సరికొత్త కెరటం. గెలిపోవటంలో ఎలా ఉన్నా తన ప్రయాణం మాత్రం ప్రజల కోసం అనడంలో అతిశయోక్తి లేదు. అయితే brs పార్టీలో ఆయన చేరిన ఆ పార్టీకి కొత్త ఉత్తేజాన్ని ఇచ్చిందనే చెప్పాలి. ఇక ఐపీఎస్గా వీఆర్ఎస్ తీసుకున్న బహుజన సమాజ్ పార్టీలో చేరిన ఆయన ఆ తర్వాత గులాబీ దళంలో చేరిన పార్టీలో క్రియాశీలకంగా ఎదుగుతూ తనదైన దారిలో ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు. ఏ పార్టీకైనా ప్రజాబలం కార్యకర్తలు, వాళ్ళు నడిపించే నికాసైన నాయకులు. అలాంటి నాయకత్వాన్ని సృష్టించడంలో ఏ పార్టీ ముందుంటే ఆ పార్టీ చిరస్థాయిగా నిలుస్తుంది. brs పార్టీకి కూడా ఆ మార్గంలో పయనిస్తుంది. కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటూ telangana వాదాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్తుంది. ఇప్పుడు పార్టీలో క్రియాశీలంగా మారిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అదే బాటలో ప్రయాణిస్తూ గులాబీ దళాన్ని బలమైన నాయకత్వాన్ని అందిస్తున్నారు. పార్టీ పరంగా కూడా ఆయనకు అవకాశాలు అందేలా అందుతున్నాయి. ఇక బీఎస్పీ పదవికి రాజీనామా చేసి brs పార్టీలో చేరిన ఆర్ఎస్పీ తక్కువ సమయంలోనే పార్టీ బాధ్యతలను భుజానికెత్తుతూ అన్నింట ముందుండి నడుస్తున్నారు. నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ప్రచారం చేసిన కేవలం తన గెలుపు కోసం మాత్రమే కాకుండా పార్టీ నిర్మాణాత్మక వ్యవస్థపై కూడా ఆయన దృష్టి పెట్టిన విధానం పలువురి ప్రశంసలు అందుకుంటుంది. పార్టీ అధిష్టానం కూడా ఆర్ఎస్ ప్రవీణ్ని ప్రోత్సహిస్తూ కార్యకర్తల్లో జోష్ నింపేందుకు ప్రయత్నం చేస్తుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రసంగాలు హైలైట్గా నిలుస్తున్నాయి. ఓ సాధారణ రాజకీయ నాయకుడు మాట్లాడినట్టు కాకుండా నిబద్ధత గల కార్యకర్తగా మాట్లాడుతున్నట్టు సైద్ధాంతిక ఆచరణాత్మకంగా సాగుతుంటాయి. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే చాలామందిలా తను విశ్రాంతి తీసుకోకుండా గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పాల్గొన్నారు. పార్టీ అవసరాలను గుర్తించి అటువైపుగా అడుగులు వేయడంలో ఓ నాయకుడిని తన బాధ్యతలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. brs నేత శ్రీధర్ రెడ్డిపై కానీ రాష్ట్ర గీత అంశంలో కానీ ఆర్ఎస్పీ చొరవ, పార్టీ వాయిస్ వినిపించడంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు కార్యకర్తలను చైతన్యపరుస్తున్నాయి. క్రమశిక్షణ గల కార్యకర్తల బలం తమకుందని brs అధినేత కేసీఆర్ తరచూ చెప్తుంటారు. ఇప్పుడు ఆర్ఎస్పీ లాంటి నాయకుల బలం కూడా తమకుందని పార్టీ హైకమాండ్ కూడా అలాగే వ్యవహరిస్తున్నారు. పార్టీ అధికారం కోల్పోగానే కొంతమంది పార్టీని విడిచిపెట్టిపోయారు. ఆర్ఎస్పీ మాత్రం రివర్స్లో ప్రతిపక్ష పార్టీని వెతుక్కుంటూ వచ్చారు. ఆయన telangana పై నిబద్ధతే కారణం. ఈ రాబోయే ఎన్నికల్లో ఆయన భవిష్యత్తుకు మరింత ఉపయోగపడుతుందని పలువురు విశ్లేషిస్తున్నారు.